శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి నేను రావడం బహుశా ఇది మూడవ పర్యాయమో అనుకుంటున్నాను. నాకు జ్ఞాపక శక్తి తక్కువ, ఒకవేళ తప్పు చెప్పాను. మీ అందరూ ఇంత ఆప్యాయంగా ఇవాళ సభలో ఆసీనులై ఉన్నారు. శంకరాచార్యకృతమైనటువంటి Shatpadi Stotram మీద నాలుగు మాటలు చెప్పాలి అని ప్రయత్నం. శంకరాచార్యుల వారు జగద్గురువులు. శంకర భగవత్పాదుల గురించి పెద్దలు ఒక మాట చెప్తారు, శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అని. అదొక్కటి చాలు ఆయన అవతార విశేషాన్ని వ్యాఖ్యానించడానికి సరిపోయేటటువంటి మాట. శంభోర్మూర్తి, ఒకానొకప్పుడు పరమశివుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా ఆయన దగ్గర జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసమని సనకసనందనాది మహర్షులు నలుగురు ఆయన చుట్టూ చేరారు. చేరినప్పుడు ఆయన నోటితో చెప్పవలసిన అవసరం ఆయనకి కలగలేదు.
అలా చెప్పవలసినటువంటి అవసరం లేదు కూడా. ఎందుకంటే అసలు యథార్థమైనటువంటి ఆత్మస్వరూపం ఎక్కడుంటుంది అంటే ఏ విధమైనటువంటి శబ్దము ఉండకూడదు. అది అనుభవింపబడవలసినటువంటి విషయమే తప్ప బోధించవలసినటువంటి విషయం కాదు. ఎందుచేత అంటే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఎక్కడ మనస్సు వాక్కు ఇంకా మేము ఆవిష్కరించలేమని వెనక్కి తిరిగిపోతాయో అక్కడ ఆత్మస్వరూపము ఆవిష్కరింపబడుతుంది. కాబట్టి ఆనాడు పరమశివుడు నోరు విప్పి బోధ చెయ్యలేదు. ఒక్కసారి చిన్ముద్ర పట్టాడు. ఇలా చిన్ముద్ర పడితే ఆ చుట్టూ కూర్చున్నటువంటి నలుగురికి ఆత్మతత్వం అర్థమైంది. అది దక్షిణామూర్తి స్వరూపము అంటారు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణై రావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. అలా దక్షిణామూర్తిగా కూర్చున్నటువంటి పరమశివుడు ఒకనాడు కేవలం చిన్ముద్ర పట్టినంత మాత్రం చేత చుట్టూ కూర్చున్నటువంటి నలుగురు శిష్యులకి జ్ఞానబోధ నోటితో చెయ్యవలసిన అవసరం లేకుండానే అవగతమైంది. కానీ కలియుగంలో వేదము యొక్క ప్రమాణమే ప్రశ్నింపబడిన నాడు, ఈ లోకంలో ఉండేటటువంటి వారికి జ్ఞానబోధ చెయ్యవలసినటువంటి అవసరం కలిగిన నాడు, ఆనాడు కదలకుండా కైలాస పర్వతం మీద కూర్చున్నటువంటి శంభుమూర్తి అయిన శంకరుడే, అయ్యయ్యో నేను ఇలా కూర్చుని చిన్ముద్ర పడితే అర్థం చేసుకోగలిగిన స్థితిలో ఇవాళ లోకంలో ఉన్న జనులు లేరు, నేనే ఈ భూమి మీద అవతరించి వారు నా దగ్గరకు రావడం కాదు, నేనే వారి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడు. ఇది ఆయన సౌలభ్యం. కాబట్టి ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించాలి పాదచారి. అలా తిరగాలి అంటే దానికి అనువైనటువంటి ఆశ్రమం ఉండాలి. బ్రహ్మచారి అయితే గురువుగారు చెప్పినట్టే ప్రవర్తించాలి. గృహస్థ అయితే భార్యాబిడ్డల్ని చూసుకోవాలి. వానప్రస్థ అయితే భార్యతో కలిసి తపస్సు చెయ్యాలి. సన్యాసాశ్రమం అయితే ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఏ ఇంటి ముందుకెళ్ళి నిలబడి భవతి భిక్షాందేహి అంటే ఏ తల్లి ఆ చేతితో ఇంత కబళం వేస్తుందో ఆ కబళం వేసిన వారందరూ ఆయనకి తల్లిదండ్రులే. ఈ లోకమంతా ఆయన కుటుంబమే. కాబట్టి సన్యాసాశ్రమం అయితే లోకమంతటా పర్యటించడానికి కావలసినటువంటి సదుపాయం ఆయనకి లభిస్తుంది, జ్ఞానబోధ చేయవచ్చు. అందుకని బ్రహ్మచర్యాశ్రమము నుండే ఆయన సన్యాసాశ్రమ స్వీకారం చేశారు. కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా అవతరించాడు. అవతార ప్రయోజనాన్ని నెరవేర్చుకోవడానికి ఏ ఆశ్రమాన్ని స్వీకరిస్తే అనువుగా ఉంటుందో అటువంటి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు.
కేవలం 32 సంవత్సరాలు, అది కూడా వ్యాస భగవానుని యొక్క అనుజ్ఞ మేరకు ఇంకొక 16 సంవత్సరాలు శరీరంలో ఉన్నారు. కేవలం 32 సంవత్సరాలు శరీరంతో ఉన్నటువంటి శంకరాచార్యుల వారు ఆసేతు హిమాచల పర్యంతము పాదచారి అయి పర్యటించారు. అవైదికమైనటువంటి వాదనలను ఎన్నిటినో ఖండించారు. వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సత్యాన్ని ప్రబోధం చేశారు. చాలామంది ఒక మాట అంటుంటారు, శంకరాచార్యుల వారు అద్వైతాన్ని స్థాపించారు అంటుంటారు. కాదు, అలా అయితే కొత్తగా ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చినట్లు అవుతుంది. శంకరులు కొత్తగా దేన్ని తీసుకురాలేదు. వేదాంతర్గతమైనటువంటి అద్వైతమన్న పరమసత్యాన్ని ఆయన ప్రబోధం చేశారు. మరుగున పడిపోయినటువంటి ఏ సత్యం లోకానికి ప్రచారంలో లేకపోవడం వల్ల అందరి యొక్క వైదిక జీవనం వైక్లభ్యమును పొందిందో దాన్ని దిద్దుబాటు చేశారు. ఆ దిద్దుబాటు చేయడానికి మళ్ళీ ఆ అద్వైతమనేటటువంటి యథార్థమైనటువంటి స్థితిని, ఆ సత్యాన్ని ఆయన ఒకసారి లోకంలో ప్రచారం చేశారు. అటువంటి శంకర భగవత్పాదులు వారు జగద్గురువులు. జగద్గురువు అన్న మాటకి అర్థం ఏమిటి అంటే, శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు అంటూ ఉండేవారు, జగద్గురువు అంటే అన్ని వేళలా తన పక్కనే శిష్యుడు ఉండి గురువుగారి దగ్గర నేర్చుకోవలసిన అవసరం ఉండదు. ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నవాడైనా సరే ఆయన్ని గురువుగా స్వీకరించి ఆయన చెప్పినటువంటి మాటల్ని అనుసరించి తరించడానికి అవకాశము పొందేటట్టుగా ఆ స్థాయిని పొంది బోధించగలిగినటువంటి మహాపురుషులు ఎవరుంటారో వారిని జగద్గురువులని పిలుస్తారు. శంకర భగవత్పాదులు జగద్గురువులు. అటువంటి మహానుభావుడైనటువంటి శంకరుడు కేవలంగా అద్వైతాన్ని ఒక్కదాన్నే ప్రచారం చేస్తే అందరికీ దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం చాలా కష్టం కనుక, అది నిచ్చెన యొక్క పైమెట్టు వంటిది కనుక, కింద నుంచి పైకెక్కాలి కనుక, ఒక్కొక్క మెట్టులో నిలబడవలసినటువంటి వారి యోగ్యతాయోగ్యతలను గుర్తించి దానికి అనువైనటువంటి స్తోత్రాల దగ్గర నుంచి, ప్రకరణాల దగ్గర నుంచి, వ్యాఖ్యానాల దగ్గర నుంచి ఏవేవి కావాలో వాటన్నింటినీ లోకానికి అందించారు. ప్రస్థానత్రయానికి వ్యాఖ్యానం ఇచ్చారు, ఉపనిషత్తులకి, బ్రహ్మసూత్రాలకి, భగవద్గీతకి వ్యాఖ్యానం ఇచ్చారు. మళ్ళీ అవైదికమైనటువంటి వాదనలు ఈ దేశంలో ప్రవేశించకూడదని దేశానికి నాలుగు చెరగులా నాలుగు పీఠాల్ని నిర్మించి కాపలా పెట్టారు. తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణ శృంగగిరిలో శారదాపీఠము. నాలుగు పీఠములను స్థాపించి తాను స్వయంగా కంచికామకోటి పీఠానికి ఆధిపత్యం వహించారు. ఆనాడు శంకరాచార్య స్వామి వారు చేసినటువంటి సంకల్పానికి అనుగుణంగా ఇప్పటికీ ఆ గురు పరంపర అలా కొనసాగి ఆ పీఠములన్నీ అలా వర్ధిల్లుతూ సనాతన ధర్మాన్ని ప్రబోధం చేస్తూనే ఉన్నాయి. కొన్ని కోట్ల మంది ఉద్ధరింపబడడానికి కావలసినటువంటి రాసమార్గాన్ని మనందరికీ చూపిస్తూనే ఉన్నాయి.
అటువంటి శంకర భగవత్పాదులు మనందరినీ ఉద్ధరించడం కోసం ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి స్తోత్రమే షట్పది. వారు ఎన్నో చోట స్తవం చేశారు. స్తవం అంటే ఆయనకి ఉన్నది ఒక్కటే పదార్థం. ఆ ఒక్క పదార్థం ఎన్ని రూపాలుగానైనా ఉంటుంది, అది ఎన్నిటిగానైనా మారగలదు. తంతువులందు చేలము విధంబున ఏ పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి అంటారు పోతన గారు భాగవతంలో. అలా పత్తి అంటూ ఉంటే ఆ పత్తితో మీరు పంచాన్ని ఇయ్యచ్చు, చొక్కా గుడ్డాన్ని ఇయ్యచ్చు, లేకపోతే ఉత్తరీయం నెయ్యచ్చు, ఏదైనా నెయ్యచ్చు, లేకపోతే ఓ గడపకి తెర కట్టుకోవచ్చు. అసలు పత్తి అంటూ ఉంటే ఎన్ని రకాలుగానైనా మారుతుంది. పత్తే లేకపోతే ఇంకా మార్పు ఎక్కడుంటుంది? బంగారం ఉంటే ఆభరణాలు, ఆభరణాలు బంగారం లేకుండా ఉండవు, కానీ ఆభరణములు లేకపోయినా బంగారం ఉంటుంది. ఆభరణాలన్నీ చెరిపించేసినా బంగారం ఉంటుంది, కానీ బంగారం లేకపోతే ఆభరణాలు ఎక్కడి నుంచి వస్తాయి? నామరూపాత్మకమైనటువంటి జగత్తు బ్రహ్మమే. చెవులకు పెట్టుకునేటటువంటి కుండలములుగా, భుజములకు పెట్టుకునే కేయూరములుగా, చేతులకు తొడుక్కున్న కంకణములుగా, పాదములకు పెట్టుకున్న మంజీరములుగా, మెడలో వేసుకున్న గొలుసులుగా వికారములు పొంది నామరూపములుగా కనపడుతున్నటువంటి ఆభరణ విశేషములన్నీ బంగారమే అయినట్టు హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు అంటారు పోతన గారు భాగవతం ప్రథమ స్కంధంలో. ఆ హరియే, ఆ విష్ణువే ఇన్నిగా కనపడుతున్నాడు. ఇన్నిగా కనపడినవాడు ఒక్కడే, ఒక్కటి అనేకమైంది. ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయలోకనాథ శ్రీమల్లికార్జున విభోతవ సుప్రభాతం అంటారు. ఆ ఉన్న ఒక్క పరమాత్మయే ఇన్నిటిగా ఇన్ని నామరూపాలుగా కనపడుతున్నాడు. కనపడినప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏ నామరూపాలతో ఉన్నటువంటి ఈశ్వర స్వరూపాన్ని స్తోత్రం చేయడానికి మాత్రం భేషజం అడ్డొస్తుంది కనుక. కాబట్టి శంకర భగవత్పాదులు వైదికమైన అన్ని స్వరూపాలని స్తోత్రం చేశారు. ఉమామహేశ్వర స్తవం చేశారు, శారదా భుజంగం చేశారు, మీనాక్షి పంచరత్నం చేశారు, సుబ్రహ్మణ్య భుజంగం చేశారు తిరుచెందూరులో. వారు చెయ్యని స్తోత్రం లేదు. అయితే వారు చేసినటువంటి స్తోత్రాలన్నిటిలోనూ కూడా ఆ స్తోత్రంలో ఈశ్వరుని యొక్క స్వరూపము ఏ రూపంగా ప్రతిపాదింపబడిందో ఆ రూపమునకు ఉన్నటువంటి పేరుతోటి ఆ స్తోత్రాన్ని చేశారు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, నామము రూపము రెండు ముడిపడి ఉంటాయి. కోటేశ్వరరావు అన్నారనుకోండి, మీకు రూపం కళ్ళల్లో కనపడుతుంది. ఆ రూపం మీకు కనపడింది అనుకోండి, అడుగో కోటేశ్వరరావు అంటారు. నామము రూపము రెండు ముడిపడతాయి. నామరూపములే మాయ యథార్థమునకు.
కాబట్టి శంకరాచార్యుల వారి యొక్క స్తవంలో ఎటువంటి స్వరూపం గురించి మాట్లాడారో, ఎటువంటి రూపం గురించి మాట్లాడారో ఆ నామంతో స్తోత్రాలు ఉంటాయి సాధారణంగా. ఉమామహేశ్వర స్తవం, లక్ష్మీనారాయణ స్తవం, లేదా లక్ష్మీ నృసింహకరావలంబ స్తోత్రం అలాగా. కానీ ఒక్క షట్పది విషయంలో మాత్రం శంకర భగవత్పాదులు ఇది నేను ఫలానా వారిని ఉద్దేశించి చెప్తున్నటువంటి స్తోత్రము అన్నమాట ఆయన అనలేదు. ఆయన చమత్కారంగా దానికి షట్పది అని పేరు పెట్టారు. షట్పది అంటే ఆరు కాళ్ళున్నది. పాదము అంటే కదలికకు పనికొచ్చేది పాదము, గమనమును సూచిస్తుంది. శరీరంలో మిగిలినటువంటి అవయవములు ఉన్నప్పటికీ గమనమును నిర్ణయించేవి ఏవి అంటే ఒక్క పాదములే. పాదముల చేతనే కదలిక. ఆయన ఇప్పుడు దీన్ని షట్పది అన్నారంటే ఆరు పాదములు కలిగినది. బాహ్యంలో పాదము శ్లోకమునకు కూడా పర్యాయపదం. కాబట్టి ఇప్పుడు 6 శ్లోకములు కలిగినది. మరి 7 శ్లోకాలు ఉన్నాయి కదండి, రేపు మీకు ఇస్తారు, ముద్రణ వేసినటువంటి ఆ స్తోత్రాలను ఇస్తారు చదువుకోవడానికి వీలుగా, చెప్పేటప్పుడు చూడడానికి వీలుగా. కారణాంతరముల చేత ఇవాళ ఇవ్వలేకపోయారు. అది 6 శ్లోకాలు ఉండి 7వ శ్లోకం ఉంటుంది చివర. అది ఫలశ్రుతి రూపంలో ఉన్నట్లుగా ఉంటుంది కానీ ఫలశ్రుతి కాదు యథార్థానికి. కాబట్టి షట్పది కాదు కాదు, అసలు ఆ శంకర భగవత్పాదులే ఈ స్తోత్రాన్ని పూర్తి చేస్తూ ఇది షట్పది మదీయే వదన సరోజే సదావసతు అంటూ పూర్తి చేశారు. షట్పది అంటే తుమ్మెద, 6 కాళ్ళు ఉన్నది. 6 కాళ్ళు ఉన్నటువంటి తుమ్మెద స్వరూపంగా చెప్పారు దాన్ని. అలా ఎందుకు చెప్పారు అన్నది మీకు ఆ స్తోత్రం గురించి వింటున్నప్పుడు అర్థం అవుతుంది. ఇప్పుడు ఇది ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు, నేను ఒకడిని ఉన్నాను, అప్పుడు కదండి ప్రార్థన. ప్రార్థన చేయవలసిన అవసరం ఎప్పుడు ఉంటుంది? నేనొకడి నుండి ఇంకొకడు ఉండి, నాకో కోరికుండి వాడికో సమర్థత ఉంది, నేను కోరితే వాడు తీర్చగలిగిన వాడైతే అప్పుడు ప్రార్థన అన్నది వస్తుంది. నేను కోరినా వాడు తీర్చలేని వాడైనా, నేను కోరితే తప్ప తెలియని వాడైనా ప్రార్థన చెయ్యాలి కదా. నాకు పెన్ను కావాలి, ఒకసారి మీ పెన్ను ఇస్తారేమిటని అడిగితే తప్ప నాకు పెన్ను కావాలని ఆయనకి తెలియదు, కాబట్టి నేను ప్రార్థించాలి. ఈశ్వరుడికి తెలియదా మనకేం కావాలో? మరి ప్రార్థన ఎందుకు? పైగా శంకర భగవత్పాదులు మహాజ్ఞాని, అహం బ్రహ్మాస్మి స్థాయిని పొందినటువంటి వారు. ఉన్నది ఒక్కటే అని పునఃపునః నిరూపించి చూపించిన మహాపురుషులు. అటువంటి వారు రెండున్నాయని స్తోత్రం ఏమిటి? ఈశ్వరుడు ఒకడున్నాడు, నేను ఒకడున్నాను, కాబట్టి నేను ఈశ్వరుణ్ణి స్తోత్రం చేస్తాను. అది ఆశ్చర్యం. అలా స్తోత్రం చేస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడండి, మీ కోరిక తీరుస్తాడు అని మీరు అన్నారనుకోండి. స్తోత్రం చేస్తే కోరికలు తీర్చేవాడు పొగడ్తలకు లొంగిపోయేవాడు కాదా? అబ్బే అందుకు కాదండి, మేము చెప్తే తీరుస్తాడని. మీరు చెప్తే తప్ప తెలుసుకోలేని వాడు ఈశ్వరత్వాన్ని ఎలా పొందాడు?
మరి ఇంకా ప్రార్థన అన్న మాట ఎందుకు వచ్చినట్టు? అసలు ప్రార్థన అన్నది శంకర భగవత్పాదులు షట్పదీ రూపంలో ఎందుకు ఇచ్చినట్లు అంటే దానికి ఒక కారణాన్ని చెప్తారు. మీ మనస్సుకి ఒక పరిమితి ఒకటి ఉంటుంది. మీరు దీన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అసలు ఇది తెలియకుండా మేము ప్రార్థన చేశామండి అన్న మాట అర్ధరహితం, దానికి అసలు అర్థమే ఉండదు. ప్రార్థన అన్న మాట రావడానికి రెండు కారణములు ఉంటాయి. ప్రార్థన ఎందుకు వస్తుంది అంటే ఒకటి లౌకికమైన కారణము అంటాం. లౌకికమైన కారణము అంటే మూడిటి మధ్య నొక్కబడుతూ ఉంటాడు మనిషి ఎప్పుడు కూడా, ప్రతి జీవుడు కూడా, ప్రత్యేకించి మనుష్యుడు తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి, బుద్ధి ఉంది కాబట్టి ప్రస్ఫుటంగా భాసిస్తుంది. మూడిటి చేత ప్రతి క్షణం నొక్కబడుతూ ఉంటాడు. ఏమా మూడు? ఒకటి కాలము, రెండు దురితము, మూడు దైవము. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఈ విషయాన్ని. ఒకటి కాలము, మీ చేతిలో లేదు. కాలహ కలయతామహం అంటాడు భగవద్గీతలో. కాలము ప్రవాహ స్వరూపము, ముందుకు వెళ్ళిపోవడమే తప్ప దానికి వెనక్కి రావడం రాదు. ఈ కాలంలో ఏమవుతుంది? సమస్త జీవులు పుడతాయి. ఈ కాలంలో ఏమవుతుంది? సమస్త జీవులు వెళ్ళిపోతాయి. అందుకే శంకరాచార్యులు వారు ఒక చోట స్తోత్రం చేస్తూ ఒక మాట అంటారు, ప్రత్యాయాంతిగతాహ పునర్న దివసాహ కాలో జగద్భక్షక అన్నారు. కాలస్వరూపంతో ఈశ్వరుడు జగత్తును భక్షించుతున్నాడు అంటే తినేస్తున్నాడు. ఇవాళ సూర్యోదయానికి నేను రైలు దిగినప్పుడు ఉన్న ఆయుర్దాయం నాకు ఇప్పుడు లేదు. నా ఆయుర్దాయంలో ఒక పగలు పోయింది, వెళ్ళిపోయింది. ఈశ్వరుడు సూర్యాస్తమయ స్వరూపంతో తినేశాడు నా ఆయుర్దాయాన్ని ఒక పగటి వేళ. రేపు సూర్యోదయం అవుతుంది, ఒక రాత్రి వేళ ఆయుర్దాయం తినేశాడు, అయిపోయింది నా ఆయుర్దాయం. రేపటికి ఒక రోజు పూర్తి అయిపోతుంది నాకు ఇచ్చిన ఆయుర్దాయం. కాబట్టి కాలస్వరూపంలో ఈశ్వరుడు ఆయువుని తింటూ ఉంటాడు జీవుల్ది. తింటే ఏమవుతారు? పుట్టిన వాళ్ళు పడిపోతారు. కాబట్టి దేనికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది. ఎడం పక్కన ఇది పెయింట్ వేస్తే కుడి పక్కన పెయింట్ వేసే రోజు కూడా వస్తుంది అని గుర్తు కదండి. ఏది పడిపోకుండా ఉంటుంది? అన్నీ పడిపోవలసిందే, పడిపోకుండా ఉండే అవకాశం లేదు, అన్నీ పడిపోతాయి. కాబట్టి దేని చేత మొదట నొక్కబడతాడు అంటే కాలము చేత. సరేనండి, ఏదో పుట్టాం చచ్చిపోయాం కూడా ఉంది, మీకు ఎందుకు అల్లరి నాకెందుకు అల్లరంటే, దురితము అని ఒకటి ఉంది. దురితము అంటే జీవుడు ఒకడున్నాడు లోపల, యజమాని, కర్తృత్వం వహించిన వాడు. యజమాని అంటే యజ్ఞము చేయువాడు అని దాని అర్థం. యజమాని అంటే ఏదో ఈ తలగడానాది అన్న యాజమాన్యం నేను చెప్పట్లేదు, యజ్ఞము చేయువాడు అన్న భావన చేత. ఇప్పుడు ఈ జీవుడికి దురితం ఉంది. దురితము అంటే ఇతర ఉపాధులు పొందినప్పుడు, ఇది కాకుండా ఇంకా ఇతర ఉపాధులు పొందినప్పుడు వాడు చేసినటువంటి పాపము పుణ్యము ఈ రెండింటి లెక్కల పుస్తకానికి దురితమని పిలుస్తారు.
దాన్ని ఎవరు రాశారు అంటే చిత్రగుప్తుడు రాసుకుంటూ ఉంటాడు. ఎవరా చిత్రగుప్తుడు అంటే చేసిందే పట్టుకుంటాడు అనుకోకండి, మనసుతో చేసింది కూడా పట్టుకుంటాడు. మనసుతో చేసింది కూడా పట్టుకోవాలంటే చిత్రంగా కూర్చుని గుప్తంగా రాసేవాడు ఎవడో ఆయనే చిత్రగుప్తుడు. ఆ అకౌంట్స్ మీకు నాకు ఎవరికి తెలియదు ఏం రాస్తున్నాడు, ఇక్కడే కూర్చుని రాస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి ఈశ్వరుడే చిత్రగుప్తుడు అంటేను. అందుకే చిత్రగుప్తుడికి కాంచీపురంలో దేవాలయం ఉంది. చిత్రగుప్తుడి దేవాలయానికి వెడితే కాంచీపురంలో ఏమవుతుందండి అని మీరు అడిగారు అనుకోండి, అయ్యో నా దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టాడు, నా దేవాలయానికి వచ్చి హుండీలో 100 రూపాయలు వేసాడని మీ అకౌంట్స్ పుస్తకంలోంచి ఓ పేజీ తీసేస్తాడు అనుకుంటున్నారంటే అలా ఏం తీసేయడు ఆయన. కాకపోతే ఆయన పరబ్రహ్మతత్వంగా అక్కడ ఏమనుగ్రహిస్తాడంటే నరకద్వారమును చూడవలసిన అవసరము లేని పనులు మీ చేత చేయిస్తాడు. అలా చేయించగలిగిన శక్తిగా, బుద్ధి ప్రచోదన శక్తిగా ఉంటాడు. కాబట్టి కాంచీపురంలో ఆయనకి చిత్రగుప్తుడికి దేవాలయం వచ్చింది. మనం వెళ్ళినప్పుడు మేము దర్శనం చేసుకొచ్చాం కూడా. కాబట్టి దురితము అన్నది ఒకటి ఉంటుంది. దురితము అంటే చేసిన పాపపుణ్యాలు ఈశ్వరుడు ఫలితంగా ఇస్తూ ఉంటాడు తీసుకొచ్చి. తిన్న అన్నం జీర్ణమైనట్లు. ఏదో నేను సంస్కృతంలో దేవీ భాగవతంలో ఒక విషయాన్ని చెప్తుంటారు, కుభోజనేన దివసః. తినకూడని భోజనం, చెయ్యకూడని భోజనం చేశారనుకోండి ఒక రోజు పోతుంది. ఎందుకు పోతుంది అంటే కడుపులో బాగుండకపోతే ఇంక వాడేం పూజ చేస్తాడు? కడుపులో బాగోలేదు, కడుపు విపరీతమైన నొప్పిగా ఉంది, ఏ ప్రవచనం ఏమిటి, ఏ గుడి ఏమిటి, గోపురం ఏమిటి, పడుకోవడం ఎక్కడ, ఏ మంచం మీదను. కుభోజనేన దివస. అందుకని ఒక రోజును పాడు చేసేస్తుంది భోజనం. ఒక భోజనం లోపలికి వెళ్ళి ఒక రోజుని పాడు చేసినట్టే మీరు చేసుకున్నటువంటి, మీరు అంటే నేను కూడా, మనం చేసుకున్నటువంటి పాపపుణ్యములే మనకి సుఖదుఖములుగా ఇవ్వబడతాయి. చాలా సంతోషంగా ఉందంటాడు, ఏం బాగులేదంటాడు. ఏడవడం, సంతోషించడం, ఈ రెండిటికి కారణం ఏమిటంటే చేసిన పాపపుణ్యములు సుఖదుఖములుగా వస్తుంటాయి. అయితే బాగుందంటే ఇచ్చేవాడు వాడు ఉండాలిగా. ఇవి గుర్తు పెట్టుకుని అబ్బాయి ఇప్పుడు అనుభవించని ఇచ్చేవాడు ఎవరు? వాడే ఈశ్వరుడు. ఈ మూడిటి మీద అదుపు లేనివాడు జీవుడు. ఈ మూడిటి మీద అదుపు ఆయనకి ఏముండదు. కాలాన్ని ఆపగలవా? చాలా బాగుందండి ఇవాళ ఇలా ఉంచేసుకుంటాం మేము, డేటు మార్చుకుంటే ఏం ఆగదు, అది వెళ్ళిపోతుంది. దురితము, నీ చేసింది ఏమైనా ఉంటే ఎవరైనా కొంచెం కొట్టేస్తారు ఏమిటంటే ఎర్రసిరాతో, లేకపోతే ఆ రికార్డులు పాడైపోవడం అలా ఏముండదా అంటే అలా ఏముండదు. దానికి దురితము పోదు. దైవము తెలుసుకోకుండా ఉండగలిగినటువంటి అమాయకత్వము ఆయన యందు భాషించదు. ఆయన సమగ్రత్వము చెడదు. ఏకకాలమునందు అన్ని ప్రాణులు ఏం చేస్తున్నాయో ఆయన తెలుసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ మూడిటి మధ్యలో నలుగుతూ ఉంటాడు మనిషి. ఈ నలుగుడు పడడంలోనే విఘ్నమని వస్తూ ఉంటుంది. అంటే ఇవాళ సాయంకాలం గుళ్ళోకి వెడతానండి అంటాడు, 4ంటికి మెట్ల మించి దారి కింద పడి కాలు విరిగిపోతుంది.
గుళ్ళోకి ఎడదామని తననుకుంటే కాలెందుకు విరిగిపోయింది అంటే దురితమునకు ఫలితం ఇచ్చాడు ఈశ్వరుడు. ఇప్పుడు ఎవడి కాలో విరగ్గొట్టాడు, ఇప్పుడు వీడి కాలు విరిగింది, ఆ పాపం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు అనుభవము చేత ఆ పాపం పోతోంది, అనుభవం చేత పుణ్యము పోతోంది. కానీ పుణ్యం అనుభవంలోకి వస్తే బాగుందంటాడు, సుఖం కదండి మరి. పాపం అనుభవంలోకి వచ్చింది అనుకోండి, ఈశ్వరుణ్ణి నిందిస్తాడు, నేను ఎంత పూజ చేశానండి, ఎంత అల్లరి చేసేస్తున్నాను నన్ను అంటాడు. దుఃఖమును ఓర్చడు, సుఖమును వదిలిపెట్టడానికి ఇష్టపడడు. అప్పుడు సుఖానికి ఏది హేతువో అదే చేస్తూ ఉంటాడా? ఒక్కనాటికి ఉండడు. ఎందుకు ఉండడు అంటే నిషిద్ధ కర్మ ఎందు ఆయనకున్న అనురక్తి అటువంటిది. నిషిద్ధ కర్మ వద్దు అన్నది చేయడమే పాపం. ఇది చేయకబ్బాయి అన్నారనుకోండి, అది చేయకుండా ఉండలేనండి అంటాడు. ఇది చెయ్యి అన్నారనుకోండి, ఏదో భయమో భక్తో అగరత్తు పెట్టు దేవుడికి అన్నారనుకోండి, ఏదో పెడతాడు. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లే అన్నారనుకోండి, అది కుదరదండి అంటాడు. నిషిద్ధ కర్మ వదలలేడు, విహిత కర్మ ఇంకా చేస్తాడు ఎప్పుడో అప్పుడు. కాబట్టి ఇప్పుడు పాపపుణ్యములను ఇచ్చేటటువంటి ఈశ్వరుడి మీద మీకు అజమాయిషీ లేదు, కాలము మీద అజమాయిషీ లేదు, దురితము మీద అజమాయిషీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఒక బుద్ధి కలిగింది, అయ్యయ్యో ఆనాడు తెలియకో తెలిసో చేసేసాను పాపం, ఈశ్వరా నన్ను ఖేద పెట్టకు, ఇప్పుడు తెలుసుకున్నాను, నేను మనసా నేను మారాను, కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించు. ఈ నిజాయితీతో కూడినటువంటి ప్రతిపాదనకు ప్రార్థన అని పేరు తప్ప ఈ నిజాయితీ లోపించి నోటితో చేసిన ఉంటాయి చూసారా, అవన్నీ ప్రార్థనలను ఏం లెక్కలో వేసేసుకోవడం కుదరదు. ఈ నిజాయితీతో ఈశ్వరుడి ముందు నిలబడి చెప్పినది ఏదో దానికి ప్రార్థనని పేరు. ఇది తెలిసి ఉండి అడిగాడు అనుకోండి, అప్పుడు ఈశ్వరుడు తీయవచ్చా, తీస్తాడా? తీయడు అని మీరు అన్నారనుకోండి, ప్రార్థన అన్నది లేనేలేదు. ఇంకా యజ్ఞము యాగము ఈ క్రతువులు అనవసరం. ఇప్పుడు పాపం పాప ఫలితాన్ని, పుణ్యం పుణ్య ఫలితాన్ని ఇచ్చేస్తుందంటే అప్పుడు కర్మ గొప్పదవుతుంది, ఈశ్వరుడు గొప్పవాడు కాడు. కాబట్టి ఈశ్వరుడు మీ యొక్క పాపమును క్షమిస్తాడు. క్షమించి ఏం చేస్తాడంటే పాము కరవవలసింది చీమ కరిచి విడిచిపెడతాడు, ప్రాణం పోవలసింది, ప్రమాదం రావలసింది ఏదో దెబ్బ తగులుతుంది, కాస్త నెత్తురు కారుతుంది, కట్టు కట్టించుకుంటాడు, హాస్పిటల్కి వెళ్తాడు, అందరూ బెంగెట్టుకుంటారు, 2 రోజుల్లో తగ్గిపోతుంది, సుఖంగా ఉంటాడు. ఇప్పుడు ఈశ్వరుడు మీకు ప్రమాదమును ఇచ్చి రక్షించగలడు. ఈ రక్షణ సామర్థ్యము ఆయన దగ్గర ఉంది, క్షమించగలడు. లేకపోతే వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి అని మీరని అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అని అడగడం ఎందుకండి?
అశేషాన్ లెక్క తెలియదు నేను ఎన్ని చేశాను, అన్ని తప్పులు చేశాను, క్షమస్వత్వం నన్ను క్షమించు క్షమించు అని మీరు అనడం ఎందుకు? అలా కుదరదు అలా కుదరదు ఆయన అంటే ఇంకెందుకు మీరు ఏడుకొండలు ఎక్కడం? అంటే క్షమిస్తాడు. క్షమిస్తాడు కాబట్టే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీ ఆపదలను తీసేస్తాడు. మీకు తెలియకుండా వచ్చేదానికి ఆపద అని పేరు. మీకు చెప్పి ఇవ్వరుగా, నోటీస్ ఇవ్వరు. నువ్వు ఎప్పుడో పాపం చేసావు దానికి ఫలితం ఇస్తున్నాను, నీ పరుసు ఇవాళ పోతుందని ఎవరు ఏం చెప్పరు, పోతుందంతే అది. కాబట్టి ఆ వచ్చే ఆపదని తీసేస్తాడు. ఎప్పుడు మీరు త్రికరణ శుద్ధిగా ప్రార్థన చేయడం మీకు అలవాటైతే. కాబట్టి ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, దాని స్థానంలో మీకు అవసరమైంది ఈశ్వరుడు మీకు ఇచ్చి మీ అభ్యున్నతిని రక్షిస్తాడు. కాబట్టి ఈశ్వరుడు మీ పాపములను క్షమించగలడు, ఈశ్వరుడు మీకు అభ్యున్నతిని కల్పించగలడు. ఇది ప్రార్థన అన్నది అసలు ఎందుకు చెయ్యాలి అన్నదానికి లౌకికమైన కారణం. అయితే ఇంకా ఎప్పుడూ ఇదే చేస్తూ ఉన్నారనుకోండి మీరు, ఇంకా ఎప్పుడూ ఎందుకు ప్రార్థన అంటే ఏదో కలిసి రావాలని ప్రార్థన, ఎప్పుడు ఏదో సుఖం కలగాలని ప్రార్థన. ఏ మీకేమైనా అభ్యంతరమా కోటేశ్వరరావు అంటే నాకెందుకు అభ్యంతరం, చెయ్యొచ్చు మంచిదే. కానీ అదే ప్రయోజనమా మనిషికి? సుఖము అన్నది మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, వ్యక్తి స్థాయిలో సుఖమే కానీ లోకస్థాయిలో సుఖమన్న మాటని వాడడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నాకు వంకాయ కూర సుఖం, మీకు కష్టంగా ఉండొచ్చు. అదేం వంకాయ కూర అంటే బాబు మేము తినమనొచ్చు. నాకేదో ఉపన్యాసం చెప్పడం సుఖం, మీకు ఇదేమిటంటే ఇలా తినేస్తాడనిపించవచ్చు. లేకపోతే మిమ్మల్ని చెప్పమంటే మీకు కష్టం అనిపించవచ్చు. ఒకడి సుఖం ఇంకోటికి దుఃఖం. One man's food is another man's poison. కాబట్టి సుఖము అన్నది ఇది సుఖము అని చెప్పడం కుదరదు, దుఃఖము అన్నది ఇది దుఃఖము అని చెప్పడం కుదరదు. అది వ్యక్తిని బట్టి సుఖము దుఃఖం అవుతుంది, దుఃఖము సుఖం అవుతుంది, మారిపోతుంది. అందుకని ఎవరిది ఎవరికి సుఖము అంటే అలా ఏం చెప్పడం కుదరదు. అసలు శాస్త్ర దృష్టిలో అలా నిర్ధారించడం చాలా కష్టమైన విషయం కూడా. పైగా మీకు సుఖం అన్నది కూడా దుఃఖం అవుతుంది కాసేపటికి. ఏసీలో ఎక్కడం చాలా బాగుంటుంది. నిన్ననే గోపాలకృష్ణ గారు అన్నారు, చాలా ఎక్కువ ఏసీ పెట్టేశారనుకోండి కంపార్ట్మెంట్లో, బా ఏంటంటే ఫుల్ బ్లాస్ట్ వణికిపోతున్నాం, ఇంత ఏసీ పెట్టాడేంటి అని వెళ్ళి ఏమైనా తగ్గించవా బాబు, ఇంత ఏసీ పెట్టాడంటున్నాం. ఇప్పుడు ఆ ఏసీ ఎందుకు దుఃఖమైంది నీకు? ఎక్కువైతే దుఃఖమైంది. ఓ బొబ్బట్టు తిని బాగుంటుంది, 15 తిను తక్కువ వస్తుంది, సుఖము దుఃఖమైంది. కాబట్టి సుఖము సుఖమని చెప్పలేరు, దుఃఖము దుఃఖమని చెప్పలేరు. ఏదో బాగా కష్టం వచ్చినప్పుడు బాగా ఏడిచేస్తే చాలా వెలితిగా అమ్మయ్యా అనిపిస్తుంది అంటారు.
శోకానామరుగున దాగి సుఖమున్నదిలే అన్నాడు ఎవరో పెద్ద ఆయన. కాబట్టి అందుకని అలా కూడా ఉంటుంటుంది, దుఃఖంలో సుఖం, సుఖంలో దుఃఖం. అసలు సుఖమే దుఃఖం, దుఃఖమే సుఖం. ఇది సుఖం ఇది దుఃఖం అని చెప్పడం కుదరదు. ఈశ్వరుడు అటువంటి భావన చేత పాపపుణ్యములను తొలగొడుతూ ఉంటాడు. ఎన్నాళ్ళు అడుగుతారు ఇంక దాన్ని? అందుక మనుష్య జన్మ ఇంకా ఎప్పుడు అది అడుగుతూ ఉండడమే. ఎప్పుడు నాకేది ఇష్టమో అది దొరకాలని కోరుకోవడానికే ప్రార్థనలు అనుకోండి, ఇంకా అంతకన్నా అసహ్యకరమైన స్థాయి ఇంకోటి లేదు అని గుర్తు కదండి. Sanatana Dharma లో ప్రార్థన అంటే మంచిదే, ఏదో కోరుకుంటుంది. గృహస్థాశ్రమంలో ఉన్న తర్వాత ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాం. కానీ బతికున్న నాళ్ళు ప్రార్థన అంటూ నేను చేస్తే ఏదో అవసరం వస్తేనే ప్రార్థన. నేను వెళ్ళాను గుళ్ళోకి ప్రార్థన చేశానంటే ఏదో కోరిక ఉందని గుర్తు, లేకపోతే చేయక్కర్లేదు. అందుకండి ప్రార్థనలు వచ్చేది. అందుకే శంకరాచార్యులు వారు షట్పది ఇచ్చేది కాదు. ప్రార్థన రెండవ స్థాయిలో ఎందుకు చేస్తారు? ఇది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవుడు జీవుడని మీకు అనిపిస్తున్నది, నాకు అనిపిస్తున్నది ఏదో అది జీవుడు కాడు, సాక్షాత్ ఈశ్వరుడే. ఉన్నది ఆ ఒక్క పదార్థమే, ఈశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. కానీ ఈశ్వరుడు తప్ప అనేకం ఉన్నట్టు మనకు కనపడతాం. భాగవతంలో పోతన గారు చమత్కారమైన మాట అంటారు, నాలో ఉన్న పదార్థాన్ని నేను నేనంటూ ఉంటాను. నేను ఈ నేనుకి ఏది కష్టమో ఆ నేనుకి అదే కష్టం. నన్ను తేలు కుట్టిందనుకోండి ఏ కష్టమో ఆ నేనుకి అదే కష్టం ఆవిడికి కుట్టిన. కానీ నువ్వు అని నాలో ఉన్న నేను అవతల వారిలో నువ్వు అనిపిస్తుంది. ఈ నేనుకి నువ్వుకి మధ్యలో పెద్ద సముద్రం వస్తుంది. నేననేటప్పటికి ఇది బాగుండాలి, నువ్వు అనేటప్పటికి ఎలా పోయినా పర్వాలేదు. కాబట్టి లోకములన్నీ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర. నాన్న ఎల్ల శరీరధారులకు ఇల్లుని చీకటి నూతి లోపలం త్రెళ్ళక వీరు నేనును మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడిని ఉద్దేశించి. నువ్వు నేను కాదు, ఒక్కసారి నీలో ఉన్న నేనుని అవతల వారిలో ఉన్నటువంటి నువ్వులోకి పెట్టు. నీకేది బాధో అందులోకి నువ్వు వెళ్ళి కూర్చున్నా అదే బాధ ఉంటుందని ఆలోచించి అప్పుడు అన్నిటిలోకి నీలో ఉన్న నేనుని అన్ని నువ్వుల్లోకి పెడితే ఉన్నది ఒక్క నేనే. అప్పుడు ఉన్నది ఒక్కటే పదార్థం, ఆ పదార్థం తప్ప ఇంకోటి లేదు. ఆకలేసినప్పుడు నాది ఏ బాధో ఒక్కొక్కది అదే బాధ.